Telangana రాష్ట్రంలో గత శాసనసభ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ గెలవడంతో రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడింది అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషించారు. నిజమే కదా, బీఆర్ఎస్ ప్రభుత్వం అహంభావపూరితంగా వ్యవహరించింది, నిరంకుశంగా వ్యవహరించింది, కనీస ప్రజాస్వామ్య హక్కులను నిరాకరించింది. సరిగ్గా ఆ కారణం చేతనే రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓడిపోయింది. ఆ కారణం చేతనే ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసమే రాష్ట్రంలో ప్రజలు కాంగ్రెస్ వైపు మొగ్గారు. ప్రగతి భవన్ ముందున్నటువంటి ముండ్ల కంచెలు, ఇనుప చువ్వలు మొత్తం తొలగించడంతో అదొక సింబాలిక్గా కనపడింది ప్రజలకు. హమ్మయ్య, ఇక ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడింది, ఇనుప కంచెలను తొలగించారు అనేటువంటి ఒక భావన వచ్చింది. కానీ ఇప్పుడు ఈ 3-4 రోజుల పరిణామాలు చూస్తే మళ్ళా అనుమానాలు మొదలవుతున్నాయి. ఈరోజు సంగారెడ్డికి దేశ ప్రధానమంత్రి నరేంద్ర Modi వచ్చిన సందర్భంగా జిల్లా సిపిఐఎం, సిఐటియు నాయకులందరినీ అరెస్టు చేశారు. అంటే ప్రధానమంత్రి రావడానికంటే ముందు అరెస్టు చేసి మళ్ళా ప్రధానమంత్రి వెళ్ళిపోయేంత వరకు వాళ్ళని పోలీస్ కస్టడీలో పెట్టారు. నిన్న ఆదిలాబాద్లో కూడా అదే జరిగింది. సిపిఎం నాయకులు, సిఐటియు నాయకులందరినీ అరెస్టు చేశారు. సిసిఐ సాధన కమిటీ నాయకులను కూడా అరెస్ట్ చేశారు. మళ్ళా ప్రధానమంత్రి ఆదిలాబాదు వీడి వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే వదిలిపెట్టారు. దీనికంటే ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేడిగడ్డ పర్యటన చేశారు. రేవంత్ రెడ్డి గారు మేడిగడ్డ పర్యటనకి వెళ్ళిన రోజు భూపాలపల్లి జిల్లాలో సిపిఎం, సిఐటియు నాయకులందరినీ అరెస్ట్. అంటే మరి బీఆర్ఎస్ పాలనలో జరిగిన దానికంటే ఏమి భిన్నంగా జరుగుతున్నది అనే ప్రశ్న ఇప్పుడు ముందుకు వస్తున్నది. బీఆర్ఎస్ పాలనలో కేసీఆర్ పర్యటన జరిగినా, కేటీఆర్ పర్యటన జరిగినా ఖచ్చితంగా సిపిఎం నాయకుల్ని, సిఐటియు నాయకుల్ని అరెస్ట్ చేయాల్సిందే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అరెస్టుల పర్వం ఏమీ ఆగట్లేదు. మరి ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? ప్రజాస్వామ్యం ఏ రూపంలో పునరుద్ధరించబడింది? ప్రధానమంత్రి వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా, మరొక మంత్రి వచ్చినా ప్రజాస్వామ్య క్రమంలో జరిగేదేమిటి? తమ జిల్లాకే, తమ దగ్గరికే నాయకులు వస్తున్నారు, మంత్రులు వస్తున్నారు అనుకున్నప్పుడు అవకాశం ఉంటే వినతి పత్రాలు ఇస్తారు. ఇది కొన్ని దశాబ్దాలుగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి అమల్లో ఉన్నటువంటి అంశమే. తమ దగ్గరికే మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు వస్తున్నప్పుడు అవకాశం ఉంటే వినతి పత్రాలు ఇవ్వాలని కోరుకుంటారు. కానీ వినతి పత్రాలు ఇవ్వడానికి మీరు అనుమతిస్తారా లేదా ఒక భాగం.
అసలు ముందు కమ్యూనిస్టు నాయకులందరినీ బంధించడం ఇదెక్కడి పద్ధతి? ఇదేం ప్రజాస్వామ్యం? బీఆర్ఎస్ నాయకత్వం ఈ తప్పు చేసిందనే కదా, ప్రజాస్వామ్యం కూని అవుతోందనే కదా ప్రజలు కాంగ్రెస్ కోటేసింది. Modi వచ్చినా అరెస్టులు చేయాల్సిందే, రేవంత్ రెడ్డి గారు వచ్చినా అరెస్టులు చేయాల్సిందే. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ తేడా లేకుండా పోతున్నది ఈ నిర్బంధం విషయంలో. మరి ఇక ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటే ఏమిటి? తెలంగాణ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పడం మంచిది, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పడం మంచిది. ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? తెలంగాణలో పునరుద్ధరించబడిన ప్రజాస్వామ్యం స్వభావం ఏమిటి? రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తుందని ఆశిద్దాం.